Hi friends, welcome to my channel Bhavyaangel two thousand thirteen. Yippee అంటే చాలామందికి ఇష్టం కదండి, పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు. కానీ దాన్ని కొంచెం డిఫరెంట్గా తయారు చేసుకొని ఇంకొంచెం వెరైటీగా తిన్నామంటే చాలా అంటే చాలా బాగుండిద్ది. ఈ ఒక్క ఇంగ్రీడియంట్ వల్ల దీని టేస్ట్ చాలా బాగుండిద్దండి. నేనైతే ఒక ఫోర్ ప్యాకెట్లు అయితే ఇప్పి అయితే తీసుకున్నాను. ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని స్టవ్ ఆన్ చేసేసి బౌల్లో కొన్ని వాటర్ తీసేసుకొని వాటర్లో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మనం ఇప్పి ఉన్నాయి కదా, అవి వన్ బై వన్ వేసుకోండి. ఎక్కువసేపు అయితే కుక్ చేసుకోకండి, కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉండేటట్టు అయితే మనకి నూడిల్స్ తిన్న ఫ్లేవర్ కూడా అనిపించిద్ది. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మెత్తగా అయిపోతే మరీ ముద్దలాగా అయిపోతుంది. జస్ట్ ఒక టెన్ మినిట్స్ సరిపోతుంది. ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ లోపు అయితే సరిపోతుందండి. ఇప్పుడు చూడండి పర్ఫెక్ట్గా అయితే మనకి చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా అయితే ఉడికినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని వీటిని అన్నిటిని ఒక జల్లి గిన్నెలోకి అయితే వేడి చేసేసుకొని జల్లి గిన్నెలో వేసిన తర్వాత వాటర్ చ కూల్ వాటర్తో పైన కొంచెం సేపు అలా వేసుకున్నామంటే అతుక్కోకుండా చాలా పొడి పొడిగా చాలా బాగుండిద్దండి. అప్పుడు వాటిని పక్కన పెట్టుకోండి. టేస్ట్ హెల్తీ అయితే చెప్పను, కానీ అప్పుడప్పుడు తినొచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసుకున్నామంటే బోర్ అనేది ఫీల్ అవ్వకుండా మళ్ళీ మళ్ళీ అదే చెయ్యమని అయితే మనల్ని కంపల్సరీగా అడుగుతారు. చాలా టేస్ట్ ఉండిద్ది. నేనైతే కొంచెం ఆయిల్ తీసుకొని ఒక పెనం పెట్టుకొని ఒక ఆయిల్ తీసుకున్నానండి. కొంచెం ఆనియన్స్, కొంచెం క్యారెట్, కొంచెం కరివేపాకు, ఇంకా మీ దగ్గర ఏమైనా వెజిటేబుల్స్ ఉంటే ఇంకా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి మొత్తం కుక్ అయితే చేసుకోకండి, హాఫ్ బాయిల్ అయితే చేసుకోండి. ఇప్పుడు ఒకేలాగా తింటే బోర్ కొడుతూ ఉండేది. ఇలా అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా చేస్తే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా ఇప్పుడు వర్షాకాలము, ఈవినింగ్ ఏదో ఒక స్నాక్స్ అని అనుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఎప్పుడైనా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. మన దగ్గర టమాటా కెచప్ ఉంటే టమాటా కెచప్ వేసుకోండి. టమాటా కెచప్ కంటే ఎక్కువ మన పిజ్జా సాస్ ఉంటుంది కదండి, సెజ్వాన్ సాసు, అది వేయడం వల్ల ఎక్కువ టేస్ట్ అనేది అయితే తెలుస్తుంది. ఇదేనండి దీంట్లో సీక్రెట్. అది వేయడం వల్ల తర్వాత మనం మ్యాగీ ఇప్పి మసాలాలోకి వస్తుంది కదా మసాలా అనేది, అవి కూడా యాడ్ చేసుకోండి. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. అంతే ఈజీగా టేస్టీగా చాలా బాగుండిద్దండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. టమాటా కెచప్ కంటే మన పిజ్జా సాస్ వేయడం వల్ల చాలా అంటే చాలా టేస్ట్ ఉండిద్ది. మీ దగ్గర అది ఉంటే అది వేసుకోండి, కానీ టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్ అనిపించింది, కానీ టేస్ట్ అయితే సూపర్గా అయితే అనిపించిద్దండి ఈ షెజ్వాన్ సాస్ వేయడం వల్ల. లేదు అదే వేసుకుంటానంటే అదే వేసుకోండి, టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్గా అనిపించింది, కానీ బాగుండిద్ది. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. అంతా మొత్తం ఒకసారి కలుపుకొని స్టవ్ ఆన్ చేసేసుకోవడమే అండి. అంతేనండి, చాలా సింపుల్ అండి. ఈవినింగ్ అలా స్నాక్స్ ఎప్పుడూ ఒకేలాగా చేయడం కంటే ఇలా కొంచెం డిఫరెంట్గా చేసి పిల్లలకి ఇవ్వండి. మళ్ళీ మళ్ళీ ఇది ఇలాగే చేయమని అయితే అడుగుతారు. ఎన్ని విధాలుగా చేసుకున్నా ఇప్పి అనేది బోర్ కొట్టదు కదా, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనా, అంతేనండి. టేస్టీ టేస్టీ ఇప్పి మసాలా అయితే మ్యాగీ మసాలా అయితే రెడీ అయిపోయింది. నచ్చితే నా వీడియో కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో మనము కొత్తగా హోమ్ మేడ్ ఫుడ్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, మీరు ఒకసారి చూసి మనకి ఆర్డర్ చేసుకోవాలంటే వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. Thank you, thank you for watching. ఇంకా ఈవినింగ్ కదా చూడండి, మాకు కొంచెం లెమన్ పిండుకొని ఆనియన్స్ వేసుకొని పక్క. ఇంకా నేనైతే ఫస్ట్ నేను అసలుకి ఇప్పి తినను, కానీ ఇలా చేయడం వల్ల అయితే నాకు చాలా టేస్ట్ అనిపించి నేనైతే ఇప్పుడు ఇలాగ రోజుకు ఒక్కసారైనా అలా చేసుకొని తింటాను. హెల్తీ కాదు కానీ మనకి ఈ కూల్ వాతావరణంలో ఇలా తినడం అనేది కొంచెం బాగుండిద్ది. నేను అసలుకి ఇప్పి కానీ మ్యాగీలు కానీ నూడిల్స్ కానీ తక్కువ, ఇలాగైతే తింటాను. Thank you, thank you for watching.